Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ 25వ భాగాన్ని వినేద్దాం. లాస్య అద్దం ముందు నిలబడి రెడీ అవుతోంది. ఏంటి ఆ అమ్మాయి గారు అరకిలో మేకప్ వేసుకొని మరీ అవుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అన్నాడు నాయక్. నేనెక్కడికి వెళ్తే నీకెందుకు, అన్నీ నీకు చెప్పాలా ఏంటి అంది లాస్య పొగరుగా. ఈ పొగరే తగ్గించుకుంటే మంచిది. ఇప్పుడు నువ్వు మిస్వి కాదు, మిస్సెస్ నాయక్వి. సో నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో నాకు చెప్పాలి. కాదు కాదు, చెప్పి తీరాలి అన్నాడు నాయక్ మళ్ళీ. అని నువ్వనుకుంటే సరిపోదు, అందరినీ మోసం చేసినంత ఈజీ కాదు నన్ను మోసం చేయడం. అయినా నేను బావ దగ్గరికి వెళ్తున్నా, నీకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఏడుస్తున్నావని చెప్తున్నా అంది లాస్య. ఎవరు ఏడుస్తున్నారో ముందు ముందు చూద్దాం. మీ బావ దగ్గరికి ఓదార్పు యాత్ర తర్వాత చేయొచ్చు. మీ బావ ఎక్కడికి వెళ్ళడలే, జైల్లో భద్రంగానే ఉంటాడు. ముందు మనం వెళ్ళాలి, బ్యాగ్ సర్దుకో అన్నాడు నాయక్. ఎక్కడికి అంది లాస్య. మన ఇంటికి అన్నాడు నాయక్. నేను వెళ్తే మా ఇంటికి, లేకపోతే ఇక్కడే ఉంటా, అంతేగాని నీతో చస్తే రాను అంది లాస్య. ఎందుకు రావో నేను చూస్తాను. నువ్వు గనక రాకపోతే నువ్వు కావ్యపాలలో విషం కలిపి వాళ్ళని దూరం చేయాలని చూసిన విషయం మీ బావతో చెప్తా. ఆల్రెడీ ఒకసారి కావ్య బిడ్డను చంపాలని చూసావని తెలిసిన మీ బావకి ఈ విషయం తెలిస్తే ఏం జరుగుతుందో ఊహించుకో అన్నాడు నాయక్. అదంతా నీకెలా తెలుసు అంది లాస్య. చిలక జోష్యం వాడు చెప్పాడులే, నాకెలా తెలిస్తే నీకెందుకు, ముందు నేను చెప్పించేయి అన్నాడు నాయక్. అతని మాటలకు లాస్య ఆలోచనలో పడిపోయింది. ఇప్పుడేం చేయాలి? వాడు చెప్పినట్లు వినకపోతే అన్నంత పని చేస్తాడు. ఇప్పుడెలా వాణ్ణి ఎదిరిద్దామంటే ఇక్కడ నాకు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా లేరు. మామయ్య కూడా నా మీద కోపంగా ఉన్నాడు అని అనుకుంది. కొంచెం ఆలోచించాక పోనీ ఒక పని చేస్తే మంచిది, వాడితో వెళ్ళినట్టే వెళ్ళి అక్కడి నుంచి ఎస్కేప్ అవ్వచ్చు అనుకుని, సరే నీతో వస్తాను, అలా అని నేను భర్తగా అంగీకరించినట్లు కాదు, అసలు నువ్వు ఎందుకు ఇలా చేసావో తెలుసుకోవడానికి అని బ్యాగ్లో బట్టలు సర్దింది లాస్య. నువ్వు అంగీకరించకపోయినా ఇక్కడ వచ్చిన నష్టమేమీ లేదు, నీ మేకప్ పక్కన పెట్టి బాబుని కూడా రెడీ చేయి అని బయటికెళ్ళాడు. లాస్య అయిష్టంగానే బాబుకి బట్టలు వేస్తూ, ఏంటో నా కర్మ, వీడికి కూడా చేయాల్సి వస్తుంది, అంతా వాడి వల్లే అని నాయక్ని తిట్టుకుంది. కావ్య, మేమిక వెళ్తాం, నువ్వు కృష్ణప్రసాద్ సంగతి చూడు, నేను ఈ పొగరబోతు లాస్య సంగతి చూసుకుంటాను అన్నాడు. లాస్య సంగతి తర్వాత, ముందు బాబు జాగ్రత్త అంది కావ్య. బాబు గురించి నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటా కదా, వాడిని సరిగ్గా చూసుకోకపోతే దానికి నేనేంటో చూపిస్తా అన్నాడు నాయక్. ఎంత పొగరబోతైనా ఆడపిల్ల కదా, మరీ ఎక్కువ కష్టపెట్టకు అంది కావ్య. నీ మంచితనం కొద్దీ నువ్వు ఇలా అంటున్నావు, కానీ దానికి అలాంటివి వర్తించవులే, అది ఆడపిల్ల అని నేను అనుకున్న రోజు నువ్వు చెప్పిన దాని గురించి ఆలోచిస్తా అన్నాడు నాయక్. నాయక్ మాటలకి నవ్వుకుంది కావ్య. వీళ్ళిద్దరికీ కరెక్ట్ జోడి, మంచి టైం చూసి నాయక్తో మాట్లాడాలి అనుకుంది మనసులో. కాసేపటికి నాయక్ లాస్యతో అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు పోలీసులు కృష్ణప్రసాద్ని విడుదల చేశారు. ఇన్స్పెక్టర్ ఆ విషయం కావ్యకి కాల్ చేసి చెప్పాడు. కృష్ణప్రసాద్ వస్తున్నందుకు కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అయింది. వెంటనే వెళ్ళి స్నానం చేసి ఉన్నవాటిలో మంచి శారీ కట్టుకొని కొంచెం స్పెషల్గా రెడీ అయి అద్దంలో చూసుకుంటూ తన పొత్తి కడుపుపై చెయ్యి వేసి, బుజ్జి కన్నా, ఈరోజు మీ నాన్న వస్తున్నారు. ఏంటో మొన్న నా రౌడీని సరిగ్గా చూడనేలేదు, ఈరోజు తనివి తీరా చూడాలి. అయినా నేను మీ నాన్నతో అప్పుడే మాట్లాడను, ఇంకా ఏడిపించాలి, అప్పుడే తన మనసులో ఉన్నది బయట పెడతాడు అనుకుంది. కృష్ణప్రసాద్ వస్తున్న విషయం తెలిసి సావిత్రమ్మ గారు అతని రాక కోసం ఎదురు చూస్తున్నారు. కాసేపటికి కృష్ణప్రసాద్ లక్కీతో అక్కడికొచ్చాడు. కావ్య చాలా ఆత్రంగా కృష్ణప్రసాద్ని చూడ్డానికి వచ్చింది. కానీ అది బయటపడకుండా జాగ్రత్త పడింది. సావిత్రమ్మ గారు కృష్ణప్రసాద్కి దిష్టి తీసి లోనికి తీసుకెళ్లారు. కృష్ణప్రసాద్ చూపంతా కావ్యపైనే ఉంది. ఆమెతో మాట్లాడాలనుకున్నాడు. కావ్య తనకు ఎదురుగా రావడం చూసి కృష్ణప్రసాద్ తన కోసమే అనుకున్నాడు. కానీ ఆమె అతన్ని దాటుకుని గుమ్మం దగ్గరికి వెళ్ళి, ఏంట్రా ఇంత లేటు, నీకోసం ఎంత వెయిట్ చేశానో తెలుసా అంది. సారీ సారీ, దారిలో కార్ ట్రబుల్ ఇచ్చింది, అందుకే లేట్ లేట్ అన్నాడు ఆది. సరేలే, ఎలా అయితేనే వచ్చావుగా, నాకదే చాలు, రా అని అతని చేయి పట్టుకుని లోనికి తీసుకెళ్ళింది కావ్య. కృష్ణప్రసాద్ ఆదిని చూసి వీడెందుకొచ్చాడు ఇప్పుడు అని అనుకున్నాడు. కృష్ణ, వెళ్ళి స్నానం చేసిరా, నీకు ఇష్టమైన వంటలు చేశాను, తినొచ్చు అన్నారు సావిత్రమ్మ గారు. కృష్ణప్రసాద్ ఏం మాట్లాడకుండా గదిలోకి వెళ్ళిపోయాడు. కావ్య తనని కాకుండా ఆదిని పట్టించుకోవడం అతనికి నచ్చలేదు, అందుకే అలా వెళ్ళిపోయాడు. ఏంటే అంత సడన్గా రమ్మని చెప్పావు, నాతో ఏమైనా పని పడిందా లేదా వాడు ఏమైనా నిన్ను విసిగిస్తున్నాడా అన్నాడు ఆది. వాడేం నన్ను విసిగించడం లేదు, వాడిని ఏడిపించడానికే నిన్ను ఇక్కడికి రప్పించాను అంది కావ్య. నువ్వు చెప్పేది ఒక్క ముక్క అర్థమైతే నీ మీద ఒట్టు అన్నాడు ఆది. అందుకే బెండకాయ తినమనేది, పెద్ద బుద్ధు నువ్వు అని అతనికి కృష్ణప్రసాద్ మారిన విషయం, తనని లవ్ చేస్తున్న సంగతి మొత్తం చెప్పింది. అంటే నువ్వు కూడా వాడిని లవ్ చేస్తున్నావా అన్నాడు ఆది. అవునాది, నీకు ఇంకొక విషయం చెప్పనా, నేను ప్రెగ్నెంట్ అంది కావ్య సిగ్గుపడుతూ. వావ్, ఇంత మంచి న్యూస్ ఇప్పుడా చెప్పేది, ఎనీవే కంగ్రాట్స్, త్వరలో బుల్లి కావ్య రాబోతుందన్నమాట, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంతకీ నన్ను ఎందుకు పిలిచినట్లు అన్నాడు ఆది. అదే చెప్పబోతున్నా విను అని అతనికి తన ప్లాన్ చెప్పింది కావ్య. ఒసేయ్ రాక్షసి, పాపమే, నీ హీరో రౌడీ అంటే కొంచెం కూడా నా జాలి లేదా నీకు అన్నాడు ఆది. ఎంతైనా ఒక జాతి వాళ్ళు అనిపించుకున్నావు, నువ్వు నా ఫ్రెండ్వి, అది గుర్తుపెట్టుకో. నువ్వు నాకు మాత్రమే సపోర్ట్ చేయాలి, నేను చెప్పినట్లు వినాలి, అర్థమైందా అంది కావ్య. నువ్వు ఆర్డర్ వేశాక తప్పుతుందా తల్లి, తప్పకుండా నీకే సపోర్ట్ చేస్తా, లేకపోతే నా మీద కూడా ఇలా రివెంజ్ ప్లాన్ చేస్తావు అన్నాడు ఆది. ఏడ్చావులే, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేయొచ్చు అంది కావ్య. ఆకలిగా లేదు, దారిలో లైట్గా తిన్నా అన్నాడు ఆది. తినకపోయినా లేకపోయినా పర్వాలేదు, వచ్చి కూర్చో చాలు, నిన్ను అడ్డు పెట్టుకుని హీరో రౌడీతో ఆడుకోవాలి అంది కావ్య. సరే వస్తా, సాటి మగాడిగా మీ ఆయనపై జాలి చూపించడం తప్ప ఇంకేమీ చేయలేను కదా అన్నాడు ఆది. తర్వాత తీరిగ్గా జాలిపడొచ్చు, వెళ్ళు వెళ్ళు అని అతని బ్యాగ్లో నుండి టవల్ తీసి అతనికిస్తూ సావిత్రమ్మ గారు భోజనం రెడీ చేసి కృష్ణప్రసాద్ గదికి వెళ్ళి, రా నాన్న భోజనం చేద్దువు గాని అన్నారు.
ఆకలిగా లేదమ్మా అన్నాడు కృష్ణ. నీ ఆకలి నాకు తెలియదా కన్నా, 2 రోజుల నుండి సరిగ్గా తినట్లు కూడా లేవు, ముఖం చూడు ఎలా అయిపోయిందో అని అతన్ని బలవంతంగా కిందికి తీసుకెళ్లారు. అదే టైంకి కావ్య ఆది చేయి పట్టుకుని తీసుకుని వస్తూ, ఎందుకురా మొహమాట పడతావు, అందరం కలిసి భోజనం చేస్తే బాగుంటుంది, నువ్వు గదిలోనే కూర్చుంటే అత్తమ్మ ఏమనుకుంటారు అని అతన్ని కృష్ణప్రసాద్ పక్కన కుర్చీలో కూర్చోబెట్టింది. కృష్ణప్రసాద్ కావ్యను కోపంగా చూస్తూ, అసలు దీని మనసులో ఏముంది, నన్నేమో జైలుకి పంపించింది, వచ్చినప్పటి నుండి నాతో మాట్లాడలేదు, ఇప్పుడు నాకు నచ్చదని తెలిసి కూడా వాడిని ఇక్కడికి తీసుకుని వచ్చింది అనుకుని తినడం మొదలుపెట్టాడు. సావిత్రమ్మ గారు కృష్ణకి వడ్డిస్తుంటే కావ్య ఆదికి వద్దన్నా కొసరి కొసరి వడ్డిస్తుంది. కృష్ణకి అదంతా నచ్చలేదు, కానీ కోపాన్ని కంట్రోల్ చేసుకుని కామ్గా తింటున్నాడు. కృష్ణ, నీకు ఇష్టమని తలకాయ కూర చేయించా అని సావిత్రమ్మ గారు అతనికి వడ్డిస్తుంటే కావ్య ఆవిడ చేతిలో బౌల్ లాక్కుని, ఆది నీకు కూడా ఇదంటే ఇష్టం కదా తిను అని మొత్తం అతనికి వడ్డించింది. నీ ఓవర్ యాక్షన్ పాడుగాను, నాకు ఈ కర్రీ అంటే అస్సలు ఇష్టం ఉండదే, అది తెలుసు కూడా నాకు వడ్డించావు కదే రాక్షసి, రివెంజ్ వాడి మీద కాదే నా మీద చూపిస్తున్నట్లుంది అనుకున్నాడు ఆది ఏడుపు ముఖం పెట్టుకుని. అప్పటి వరకు సైలెంట్గా కూర్చున్న కృష్ణకి అది చూసి బీపీ పెరిగిపోయింది. తినకుండానే కంచంలో చేయి కడుక్కుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొడుకు అలా తినకుండా వెళ్ళిపోయేసరికి సావిత్రమ్మ గారి మనసు ఉసూరుమంది. కావ్య, ఏంటమ్మా ఈ అల్లరి, ఎందుకు వాడికి అలా కోపం తెప్పిస్తున్నావు అన్నారు. అత్తమ్మ, ఒక అమ్మగా మీ బాధ అర్థం చేసుకోగలను, కానీ ఏమీ అనుకోకండి. ఇన్ని రోజులు ఆయన ఈగో సాటిస్ఫై అయింది, మరి ఇప్పుడు నా ఈగో కూడా కూల్ అవ్వాలి కదా. అందుకే మీ అబ్బాయికి ఈ చిన్న ట్రీట్మెంట్. ఆయన తినకుండా వెళ్ళారని బాధపడకండి, ఆయన తినేలా నేను చేస్తా కదా అంది కావ్య. ఏంటో నీ మాటలు అస్సలు అర్థం కావు అని ఆవిడ ప్రతాప్ రెడ్డి గారికి భోజనం తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆవిడ వెళ్ళాక ఆది తన ముందున్న ప్లేట్ పక్కకు జరిపి, అమ్మ తల్లి నీతో చాలా కష్టం, కొంచెం ఆ పెరిగిట్టివ్వు, కనీసం అదైనా తింటా అన్నాడు. సారీరా, నీకు ఆ కర్రీ ఇష్టం లేదని తెలిసి కూడా వడ్డించాను, ఇదిగో ఇంకో ప్లేట్లో రైస్ పెడతా, నీకు చికెన్ ఫ్రై అంటే ఇష్టం కదా, దానితో తిను అంది కావ్య. వద్దమ్మా, నువ్వు చేసిన పనికి తినాలన్న మూడు ఉత్సాహం అంతా పోయింది, నాకు ఆ పెరుగు చాలు అన్నాడు ఆది. సరే నువ్వు పెరుగు తింటూ ఉండు, నేను వెళ్ళి మా ఆయనతో కొంచెం గిల్లి కజ్జాలు పెట్టుకుంటా అని అతనికి పెరుగు బౌలిచ్చి ఒక ప్లేట్లో రైస్ ఇంకా కర్రీ వేసి కృష్ణప్రసాద్ గదికి వెళ్ళింది కావ్య. ఆది వెళ్తున్న కావ్యని చూస్తూ, వాడు పేరుకే రౌడీ, నువ్వు వాడికంటే పెద్ద రౌడీ, పాపం నీతో లైఫ్ లాంగ్ ఎలా వేగుతాడో ఏంటో అనుకున్నాడు. కృష్ణప్రసాద్ డైనింగ్ హాల్లో జరిగింది తలుచుకుంటూ, అసలు అది ఏమనుకుంటుంది నా గురించి, నన్ను పట్టించుకోవడం మానేసి నా ముందే వాడికి ఇంపార్టెన్స్ ఇస్తుందా, పోనీలే అని ఊరుకుంటుంటే రెచ్చిపోతుంది, మళ్ళీ నాకు కనిపిస్తే చెప్తా దాని పని అనుకున్నాడు. గదిలోకి వచ్చి అతన్ని చూసిన కావ్య, బాబోయ్ వీడేంటి ఎంత కోపంగా ఉన్నాడు, కనిపిస్తే తినేసేలా ఉన్నాడే అనుకుంది. మళ్ళీ అంతలోని, హా చికెన్ బోన్లెస్సేలే, ఏం కాదు, ఇప్పుడు వీడికి భయపడే రోజులు పోయాయి, ఎందుకంటే నేనంటే వీడికి ఇష్టం కదా, నేనేం చేసినా నన్నేమనడు అనుకుని అతని పక్కకు వెళ్ళి కూర్చుని ప్లేట్లో ఉన్న రైస్లో కర్రీ కలుపుతూ, అబ్బబ్బా ఏమన్నా ఉందా తలకాయ కూర, స్మెల్ ఇంత అదిరిపోతుంటే తింటే ఇంకెలా ఉంటుందో, అయినా ఇది తినాలంటే అదృష్టం ఉండాలి, కొంతమందికి ఆ అదృష్టమే లేదు అని అతని మాటలతోనే ఊరిస్తుంది. కృష్ణప్రసాద్ కావ్యని సీరియస్గా చూసి మళ్ళీ చూపు తిప్పుకున్నాడు. కావ్య నవ్వుతూ ఒక ముద్ద నోట్లో పెట్టుకుని, వావ్ నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది, అమృతం తినట్లుంది, కర్రీ అంటే ఇలా ఉండాలి అని ఇంకా ఇంకా అతన్ని ఊరిస్తుంది. పాపం కృష్ణకి ఎంత వద్దనుకున్నా నోరూరు సాగింది. అతనికి తలకాయ కూర అంటే చాలా ఇష్టం. సావిత్రమ్మ గారు ఆ కర్రీ తన కోసమే ప్రత్యేకించి చేస్తారు. అతను కావ్య చేతిలో ఉన్న ప్లేట్ని కావ్యాని మార్చి మార్చి చూసి నోట్లో ముద్ద పెట్టుకోబోతున్న కావ్య చేయి పట్టుకుని ఆ ముద్ద తన నోట్లో పెట్టుకున్నాడు. ఏయ్ ఏంటి ఇది నాది, నా అన్నం తినేస్తావా నువ్వు? హీరో రౌడీవే కాదు తిండిపోతు రౌడీవి కూడా అంది కావ్య చిన్నపిల్లల మూతి తిప్పుతూ. ఏంటి నీదా? నా ఇంట్లో ఉంటూ నా ఫుడ్ తింటూ నన్నే అంటావా? అవును తింటా, నీకేంటి, ఒక ముద్ద కాదు మొత్తం తింటా, ఏం చేస్తావు అని ఆమె చేతిలో ప్లేట్ లాక్కొని తింటున్నాడు. అతను తింటూ ఉంటే నాకు కూడా నువ్వు తినడమే కావాలి అని కావ్య అతన్ని నవ్వుతూ చూస్తూ ఉంది. అతను మొత్తం తిని ప్లేట్ ఆమెకిచ్చి, చూసావా నాతో పెట్టుకుంటే ఏమవుతుందో, వెళ్ళు ఇక వెళ్ళి మిగిలింది ఏదైనా ఉంటే తినేసిరా అన్నాడు కృష్ణ. నువ్వు ఇలా చేస్తావని తెలిసే నేను కొంచెం దాచుకున్నా, ఇంకెప్పుడు నీ ముందు తినను అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సావిత్రమ్మ గారు ముందు ఆ ఖాళీ ప్లేట్ పెట్టి, అత్తమ్మ మీ అబ్బాయి ఫుల్గా తిన్నారు, ఇక మీరు హ్యాపీనే కదా అంది. పిల్లల కడుపు నిండితే ఏ తల్లికైనా ఆనందమే కదరా, నువ్వు కూడా తిను, టాబ్లెట్ వేసుకోవాలి అన్నారు సావిత్రమ్మ గారు. తిన్నాక ఆదితో మాట్లాడడానికి అతను ఉన్న గదికి వెళ్ళింది కావ్య. ఆమె రావడం చూసిన ఆది, ఇంకేంటి మేడం విశేషాలు, నాకు ఇంకా ఎన్ని రోజులు ఉంది డ్యూటీ ఇక్కడ అన్నాడు. అదేంట్రా నాకు హెల్ప్ చేయడం నీకు డ్యూటీనా అంది కావ్య. ఏదో సరదాగా అన్నాను, ఆఫీస్ నుండి మెయిల్ వచ్చింది అర్జెంటుగా రమ్మని అన్నాడు ఆది. రేయ్ నువ్వు అదేమీ నమ్మకు, ఇదంతా ఆ హీరో రౌడీ ప్లాన్, వాడే మీ వాళ్ళతో మాట్లాడి ఇలా చేయిస్తున్నాడు అని అంతకుముందు కృష్ణప్రసాద్ అతను అమెరికా వెళ్ళడానికి చేసిందంతా చెప్పింది. అంతే అంటావా, ఒకవేళ నిజమైతే అన్నాడు ఆది. నేను చెప్పిందే నిజం, ఒకవేళ నిజంగా కంపెనీ వాళ్ళు మెయిల్ చేసినా ఏం ప్రాబ్లం లేదు అంది కావ్య. అలా అంటావేంటే, నా ఉద్యోగం ఊడిపోతుంది అన్నాడు ఆది. పోతే పోని, హాయిగా ఇక్కడే ఒక మంచి జాబ్ చేసుకుంటూ అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో అంది కావ్య. నా లైఫ్లో పెళ్ళనే లైనే లేదు అన్నాడు ఆది. అబ్బచా, మేం చూసాంలే ఆ మూవీ, లైన్లు ఉండవమ్మా, మనమే లైన్ చేసుకోవాలి, చూస్తూ ఉండు, నీకు పెళ్ళనే లైన్లో త్వరలో నీకు సెట్ చేస్తాను కదా అంది కావ్య. అది కావ్య మాటలకు నవ్వుకొని, నా మనసులో ఉంది నువ్వేనే, కానీ నువ్వు కృష్ణప్రసాద్ని ఎప్పుడైతే ఇష్టపడ్డావని తెలిసిందో అప్పుడే నిన్ను మనసులోండి తీసేశాను. ఇప్పుడు నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్వి మాత్రమే. నీతో స్టార్ట్ అయిన లవ్ నీతోనే ఎండ్ అయింది. ఇక లవ్ పెళ్ళి అంటూ ఇంకెవరిని నా లైఫ్లోకి రానివ్వలేను అనుకున్నాడు మనసులో. ఏంట్రా నవ్వుతున్నావు, నేను చాలా సీరియస్గా చెప్తున్నాను. ఈ ఇయర్ నీకు పెళ్ళి అవ్వాల్సిందే. నువ్వు ప్రేమించిన అమ్మాయి గురించి ఎలానో చెప్పవు. తను నీ లైఫ్లోకి వచ్చే అవకాశం లేనప్పుడు నువ్వు తనని మర్చిపోవడమే బెటర్. నీకు అన్ని విధాలుగా తగిన అమ్మాయిని నేను చూస్తా, నువ్వు తాళి కట్టు చాలు అంది కావ్య. సరే నీ ఇష్టం, నువ్వు చూపించిన అమ్మాయి మెడలో తాళి కడతాను, ఓకేనా అన్నాడు ఆది. That's my boy, ఇలానే చెప్పిన మాట వినాలి. సరే నా వాగుడుతో నీకు నిద్ర పాడు చేశాను, పడుకో, ఇక రేపు మాట్లాడుకుందాం అంది కావ్య.
నీకు ఈ విషయం చాలా లేటుగా అర్థమైంది. ఓకే, గుడ్ నైట్ అన్నాడు ఆది. పోరా బండోడా అని కావ్య అక్కడి నుండి వెళ్ళిపోయింది. కావ్య హాల్లో కూర్చొని సావిత్రమ్మ గారి గదికి వెళ్ళాలో కృష్ణప్రసాద్ గదికి వెళ్ళాలో అని కొంచెం ఆలోచించి చివరికి కృష్ణప్రసాద్ గదికి వెళ్ళాలని నిర్ణయించుకుంది. ఎప్పట్లానే కింద పక్క వేసుకోబోతుంటే కృష్ణప్రసాద్ ఆమె నాపి, నువ్వు అమ్మ గదిలో పడుకో లేదా సోఫాలో పడుకో, ఈ టైంలో కింద పడుకోవడం ఎందుకు అన్నాడు. ఏ టైంలో అంది కావ్య ఏం అర్థం కానట్లు. కృష్ణకి ఎలా చెప్పాలో అర్థం కాక, అదే నువ్వు ప్రెగ్నెంట్ కదా అందుకే అన్నాడు. ఓ అందుకా, ఇంకా నా మీద ప్రేమతో అనుకున్నావులే. సర్లే నీ మాట ఎందుకు కాదనాలి, కానీ అత్తమ్మ పడుకున్నారు, ఆమెను డిస్టర్బ్ చేయడం ఎందుకు, ఈ రోజుకి ఇక్కడే పడుకుంటా అంది కావ్య. సరే నువ్వు ఇక్కడ పడుకో, నేను కింద పడుకుంటా అన్నాడు కృష్ణ. నేనేం నీ అంత శాడిస్ట్ని కాదు, ఈ మంచంలా నా మనసు కూడా చాలా పెద్దది, నువ్వు కూడా ఇక్కడే పడుకో అని మంచానికి ఒక పక్క పడుకుంది కావ్య. కృష్ణప్రసాద్ మంచానికి మరో పక్క పడుకొని, వాడు ఎందుకు వచ్చాడు అన్నాడు. ఎవరు అంది కావ్య. అదే నీ ఫ్రెండ్ గాడు అన్నాడు కృష్ణ. వాడా? వాడు నా కోసమే వచ్చాడు, నీకేంటి ప్రాబ్లం అంది కావ్య. అది సరే, నువ్వేంటి వెళ్ళిపోయిన దానివి మళ్ళీ వచ్చావు అన్నాడు కృష్ణ. నువ్వు ఆ లాస్యని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటే నేను నీ పిల్లాన్ని మోస్తూ ఎక్కడో అనాథలా ఉండాలా, అందుకే వచ్చి నీ పెళ్ళి ఆపి నిన్ను అరెస్ట్ చేయించా అంది కావ్య. అంటే నాయక్ని తీసుకొచ్చింది నువ్వేనా అన్నాడు కృష్ణ. హా నేనే ఇదంతా ప్లాన్ చేశా. ఏం పాపం నీ మరదల్ని పెళ్లి చేసుకోలేదని బాగా ఫీల్ అయ్యావా అంది కావ్య. నా ఫీలింగ్స్తో నీకు పని ఏంటి, అయితే ఇదంతా నన్ను సాధించడానికి చేశావన్నమాట అన్నాడు కృష్ణ. అన్నమాట కాదు ఉన్నమాట, ఇక నీ క్వశ్చన్స్ ఆపితే నేను పడుకుంటా అంది కావ్య. కృష్ణప్రసాద్కి కావ్య మాటలకి అస్సలు నిద్ర పట్టలేదు. అసలు దీనికి నేనంటే ఇష్టమే లేదు, ఇక నేనే దానికి నా మనసులో మాట చెప్పాలి, అప్పుడైనా నన్ను అర్థం చేసుకుంటుంది అనుకుని ఆమె పక్కకు తిరిగాడు. ఆమె మంచానికి బాగా చివరిగా ఉండడంతో పడిపోతుందేమని భయం వేసి ఆమెను మంచం మధ్యలోకి జరిపి కొంచెం పైకి కనిపిస్తున్న ఆమె పొట్టపై చెయ్యి వేసి, మీ అమ్మకు నా మనసులో దాగున్న ప్రేమ ఎలా చెప్పాలి, మీరే నా ప్రపంచం అని తెలియక నన్ను అపార్థం చేసుకుంటుంది, కనీసం నువ్వైనా నన్ను నమ్ముతావా అన్నాడు. వెంటనే కావ్య పొట్టలో బాబు చిన్నగా కదిలాడు. ఆ కదలిక అతనికి తెలిసింది. అయితే నాకు మీరంటే ప్రాణమని నువ్వు నన్ను నమ్ముతున్నావా అన్నాడు. అవును అన్నట్లు మరో చిన్న కదలిక. కృష్ణప్రసాద్ ఏదో తెలియని ఆనందం, తన బిడ్డ తన పక్కనే ఉన్నట్లు అనుకున్నాడు. పోనీలే నువ్వైనా నన్ను అర్థం చేసుకున్నావు, ఈ రాక్షసి ఎప్పుడు అర్థం చేసుకుంటుందో అన్నాడు. అతను అలా అనగానే బాబు ఇంకా స్పీడ్గా తిరిగాడు. ఏంటి మీ అమ్మని అన్నానని నీకు కోపం వచ్చిందా? సారీ, మరేం చెప్పను, మరేం చేయను చెప్పు. ఇది వచ్చిందని నేను హ్యాపీగా ఫీల్ అయ్యేలోపే నన్ను జైలుకు పంపించింది. పోనీ ఇంటికొచ్చాక మాట్లాడదామంటే ఆ ఆది గాడితోనే ఉంటుంది, నన్ను అస్సలు పట్టించుకోవడమే లేదు. నిజం చెప్పాలంటే నువ్వు కాదు, నేను కోప్పడాలి మీ అమ్మ మీద. కానీ దీని మొహం చూస్తుంటే ఆ కోపం ఎట్టుపోతుందో తెలియడం లేదు. మన మనసుకు దగ్గరైన వాళ్ళు మనల్ని పట్టించుకోకపోయినా, విసిగించినా, కోపడినా కోపం రాదు అనుకుంటా. అదేనేమో ప్రేమంటే అన్నాడు కృష్ణ. అవును అన్నట్లు మళ్ళీ కదిలాడు బాబు. ఇంతలో కావ్య కదిలినట్టు అనిపించేసరికి, సరే, మీ అమ్మ లేస్తే మళ్ళీ గోల చేస్తుంది, నువ్వు బజ్జో ఇక అని వెళ్ళి సోఫాలో పడుకున్నాడు. అతను అలా వెళ్ళగానే కళ్ళు తెరిచిన కావ్య అతని మాటలు తలుచుకుని నవ్వుకుంది. ఇవన్నీ నేను పడుకున్నప్పుడు చెప్పడం కాదు my dear మొగుడు గారు, నేను మెలకుగా ఉన్నప్పుడు చెప్పాలి. పేరుకే పెద్ద రౌడీ కానీ ఆడదాని ముందు మనసులో మాట కూడా చెప్పలేవు అని తన పొట్టపై చెయ్యి వేసి, ఏంటి నేను నిద్రపోయానుకుని ఇద్దరు ఓ మాట్లాడుకుంటున్నారు, నేనంతా వింటూనే ఉన్నా, వాడు చెప్పడం నువ్వు దానికి తగ్గినట్లు కదలడం. ఇప్పుడేంటి సైలెంట్గా ఉన్నావు, ఉలుకు లేదు పలుకు లేదు. మీ అయ్య నిద్రపోయాడని నువ్వు కూడా నిద్రపోయావా? సర్లే ఇక నాకేం పని, నేను కూడా పడుకుంటా, రేపు ఇంకొంచెం స్ట్రాంగ్ డోస్ ఇస్తే సరిపోతుంది వీడికి అని ఆమె కూడా నిద్రపోయింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.